దావీదు కీర్తనలన్నిట్లో కొన్ని కీర్తనలు సంతోషంతో దేవుణ్ణి స్తుతిస్తూ రాశాడు, కొన్ని దుఃఖపడుతూ రాశాడు, ఆవేదనతో కూడా. సో ఇది కొంచెం ఆవేదనతోనే, దుఃఖం, బాధతోనే రాసి ఉన్నాడని చెప్పాలి. ఫస్ట్ వచనాలు చూస్తే, అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురనేది నిజమా? నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? ఇక్కడ అధిపతులని నరులని ఆయన ప్రశ్నిస్తున్నాడు. మీరు నీతిని బట్టే మాట్లాడుతున్నారా, నీతిని బట్టి న్యాయం బట్టే తీర్పు తీరుస్తున్నారా అని. ఇప్పుడు అంటే అధిపతులంటే ఒక మంచి అధికారంలో ఉన్న వ్యక్తులే. అప్పట్లో ఆ గడియల్లో చూసుకుంటే సై సౌలుకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వీళ్ళిద్దరికి రిలేటెడ్ అయిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళు హై పొజిషన్లో ఉండి అధికారిక పొజిషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు. వారిని దావీదు ప్రశ్నిస్తున్నాడు. ఏమని? మీరు నీతిని బట్టి మాట్లాడుతున్నారా, న్యాయం బట్టి తీర్పు తీరుస్తున్నాడా అని వారిని ప్రశ్నిస్తున్నాడు. సరే, మనం ఇప్పుడు నార్మల్గా చూసుకుంటే కూడా మనకి అధికారులు ఉంటారు మన సోషల్ లైఫ్లో కదా. వాళ్ళని బట్టి కూడా వారు మనం మనమే అను అనుకుంటాం, మనల్ని మనమే ఒకసారి పరిశీలించుకుందాం, వాళ్ళని గురించి కూడా పరిశీలిద్దాం. మనం నీతిగా ఏదైనా పని చేసేటప్పుడు దానికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇస్తున్నామా, దాన్ని చేయాల్సిన విధంగా చేస్తున్నామా, లేకపోతే దాన్ని వ్యర్థపరుస్తున్నామా? ఇప్పుడు మనం వాక్యం కూడా వింటాం, నీతిమంతులు వాక్యం వింటారు, దాన్ని అనుసరించి నడుస్తారు కదా. మనం మరి ఏం చేస్తున్నాం? మనం నీతిమంతులుగా అనుకోవాలి అంటే మనం వాక్యం విని దాన్ని వ్యర్థపరుస్తున్నామా? దానికి హండ్రెడ్ పర్సెంట్ అయ్యగారు చెప్పారు కాబట్టి దానికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇద్దాం, దాన్ని మన జీవితాల్లో నింపుకుందామని మనం చూస్తున్నామా? సరే, కానీ ఇక్కడ దావీదు ప్రశ్నించాడు కదా. ప్రశ్నించే హక్కు ఎవరికి ఉంటుంది? ప్రశ్నించే హక్కు ఎవరికి ఉంటుంది? నార్మల్గా మనలో ఏ తప్పు లేదు, మనం చాలా నీతిమంతులము, ఎదుటి వాళ్ళలోనే తప్పు ఉంది, మనలో తప్పు లేదన్నప్పుడు మనం వేరే వాళ్ళని ప్రశ్నించగలం కదా. మనలో తప్పు ఉంటే ఎదుటి వాళ్ళు ప్రశ్నించినా దానికి విలువ ఉండదు. వాళ్ళు తిరిగి నువ్వు కూడా ఇలా చేసావు కదా, నువ్వు కూడా అంతే కదా, నన్ను అడుగుతున్నావేంటి అని అంటారు. సో మనలో ఏ తప్పు లేనప్పుడు ఎదుటి వాళ్ళని ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ ఒక సంఘటన జరుగుద్ది. ఒక వ్యభిచారిణి స్త్రీ, కరెక్ట్గా నాకు అది గుర్తులేదు, వ్యభిచారిణి స్త్రీ తనని అందరూ రాళ్ళతో కొడుతున్నప్పుడు యేసుప్రభు వచ్చి ఏమంటారు? మీలో ఏ తప్పు చేయని వాడైతేనే తన మీద రాయి వేయాలి అని అంటారు కదా. తెలుసా స్టోరీ?
అంటారు. సో ఆ స్టోరీలో ఎవరైనా కొట్టారా తనని? ఎవరు కొట్టలేదు. అంటే ఎవరిలో నీతి లేదు, వాళ్ళు ఏం పరిశుద్ధులు కాదు. ప్రతి ఒక్కరిలో తప్పు ఉన్నదని వారు గ్రహించుకొని తన మీద రాయకుండా వెళ్ళారు. ఈవెన్ దేవుడు కూడా ఆయన ఎంత పరిశుద్ధుడు అయినప్పటికీ నేను కూడా నీకు శిక్ష విధింపనమ్మా అనని వదిలేశారు. నువ్వు మారు మనసు కలిగి జీవించని వదిలేశారు. అంత ఉన్నతమైన దేవుడు కూడా ఎదుటి వారిని జడ్జ్ చేయలేదు. ఓకే, మనము మనలో ఎన్ని తప్పులున్నా కానీ ఎదుటి వాళ్ళని కోపం వచ్చేస్తుంది. అది మనకి మానవ మానవ రూపంలోనే అది ఉంది, కోపం రావడం. ఓకే, మనల్ని మనం పరిశీలించుకుందాం, మనం ఎంత నీతిగా ఉన్నామో, ఎదుటి వాళ్ళ నీతిని బట్టి మనం వాళ్ళని విమర్శిస్తున్నామా అనేది మనం పరిశీలించుకుందాం. అండ్ అక్కడ తర్వాత దావీదు మూడు రెండో వచనంలో, లేదే మీరు హృదయపూర్వకంగా చెడుతనమును జరిగించుచున్నారు, దేశమంతా మీ నీతి బలాత్కారము చూ తూచి చెల్లించుచున్నారు. దీన్ని చూ దీన్ని బట్టి చూస్తే నాకు రెండు రకాలుగా దీన్ని బట్టి ఆలోచించాల్సి వచ్చింది. ఒకటి సోషల్లీ, సామాజికంగా ఇప్పుడు ఇప్పుడు వింటున్నాం, అయ్యగారు ఒకసారి చెప్పారు యాభై రూపాయల పనికి నేను రెండు వందలు చెప్ ఇచ్చానమ్మా అంటే, వారు ఒక మంచి పొజిషన్లో ఉండి వారు అధికారికంగా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళే కరప్షన్ అంటే ఏమంటారు, లంచగొండితనంకి పాలైపోతున్నారు. సో యాభై రూపాయల పనికి రెండు వందలు ఇవ్వడం అంటే అసలు అప్పుడు ఎంత వేదన వస్తుంది కదా. నిజంగా వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, నిజంగా గవర్నమెంట్ మంచి పొజిషన్లో ఉండి కూడా వాళ్ళు అలా చేస్తున్నారు అంటే వారిలో నీతి లేదనుకుందాం. మనలో మనం ఒకవేళ ఆ పొజిషన్కి వెళ్ళినప్పుడు మనం ఎలా ఉండాలనేది మనం ఇప్పటి నుండే మనల్ని మనం కట్టుకోవాలి. అండ్ ఇంకోటి రిలీజియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మన క్రైస్తవుల పట్ల ఎంతో దూషణ వస్తుంది ఈ మధ్య, ఎంతగానో ఇప్పుడు సేవకుల్ని కూడా కొడుతున్నారు, ఎంతో దూషణ మాటలు మాట్లాడుతున్నారు, ఎంత వాళ్ళ ప్రాణం తీసే స్టేజ్ వరకు కూడా వెళ్తున్నారు. ఇక్కడ వాళ్ళు నిజంగా ఏమంటారు, ఎంత భక్తి కలిగిన వాళ్ళైనా ఎదుటి వాళ్ళని క్షమించే గుణం వస్తుంది భక్తి కలిగిన వాళ్ళకి. కానీ వేరే వాళ్ళు అలా లేరు, వాళ్ళ భక్తిని మన మీద రుద్ది మనల్ని చంపే స్టేజ్కి కూడా వాళ్ళు వెళ్ళారు అంటే నిజంగా చాలామంది యవ్వనస్తుల్ని వాళ్ళు ఇలా ప్రేరేపిస్తున్నారు. దాన్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ కూడా దావీదు ఈ కీర్తనలో ఎంతమంది వాళ్ళు నీతిగా లేరు, అధికారులే ఇలా చేస్తున్నారు, వాళ్ళకి న్యాయం లేదు, అది ఇది మాట్లాడారు. కానీ చివరికి ఏం చేశారు, దేవుణ్ణి అల్టిమేట్ జడ్జిగా ఆయన ఎంచాడు. అతను అంత రాజైనప్పటికీ ఆయనకి అధికారాలు ఉన్నాయి, వాళ్ళని ఏమైనా చేయొచ్చు. కానీ ఆయన ఏం చేశారు, దేవుడే దీనికి తీర్పు తీరుస్తారని లాస్ట్ వచనాల్లో తెలియజేస్తారనమాట. సరే, ఇక్కడ తల్లి కడుపున తూచి దేశమంతా మీ చేతి బలాత్కారమును తూచి చెల్లిస్తారు. చెప్పాను కదా ఇందాక, ఎంత డబ్బులు ఇస్తే అంత పనులు అవుతాయి, అలా ఉన్నారు. సరే, వేరే వాళ్ళ గురించి మనం వదిలేద్దాం, మనము ఇలా ఉండకూడదు అనేసి దేవుడు అనుకుంటున్నారు. కాబట్టి మనము నీతిమంతులుగా ఉన్నప్పుడు ఇలాంటివి చేయకూడదు. మన పని మనకు నిజంగా దేవుడు ఇచ్చాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్. నిజంగా ఒకరోజు అయ్యగారు కూడా చెప్పారు, దొంగతనం చేసి వచ్చి అందులో కొంచెం కొంత ఇస్తే దానికి విలువ లేదు కదా, మలాకి చెప్పినప్పుడు చెప్పారు కదా, దానికి విలువ ఉండదు. కాబట్టి మనము ఎలా ఏ రకంగా ఉన్నాము, ఈ కీర్తనలో చెడుతనం గురించి చెప్పారు, దాని గురించి దేవుడికి వదిలేశారు. కానీ అందులోంచి మనం ఇలా ఉండకూడదని మనం నేర్చుకోవాలి. ఓకే, తర్వాత తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టినతోనే పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు. నిజంగా దీన్ని బట్టి పుట్టిన తోడనే అని అంటే నిజంగా వాళ్ళు ఎంత భయభక్తులు లేకుండా పెరిగారు అనేది మనకు అర్థమవుతుంది కదా. సరే, ఇప్పుడు పిల్లల్ని చూసుకుంటే సండే స్కూల్కి ఎవరైనా వస్తున్నారా? అంకుల్ వాళ్ళు ఎంత మంచిగా ఘనంగా ప్రారంభోత్సవం చేశారు, అసలు ఎవరు రావట్లేదు. నిజంగా చాలామంది ఉంటే బాగుండు. ఇప్పుడు ఎంత బాగా ఫస్ట్ డే అయితే చాలా బాగా జరిగింది, తర్వాత నెక్స్ట్ వీక్ కూడా బాగా జరిగింది, కానీ తర్వాత తర్వాత మెల్లగా అందరు తగ్గిపోయారు. ఇప్పుడు దేవుడు చెడుతనము బెత్తము వాడని కుమారుడు తండ్రికి విరోధవుతాడంట. మరి నిజంగా దేవుడి సన్నిధికి రావడానికి తల్లిదండ్రులు ఏ విధంగా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు, ఎంత విధంగా వారు వారిని భయంతోనన్నా పంపాలి, మీరు వెళ్ళకపోతే బాగోదనన్నా చెప్పాలి కదా. ఎంతమంది అలా చెప్తున్నారు, అదొకసారి జ్ఞాపకం చేసుకుందాం. వారి విషయము వారి విషయము నాగుపాము విషయం వంటిది, మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడుకుంటున్నట్లు చెవి మూసుకొనినట్టి చెవిటి పాము వలె వారున్నారు. ఐదో వచనంలో దీన్ని బట్టి నిజంగా పాము విషయము ఎంత టాక్సిక్ కదా, మనకి వస్తే బతుకుతామా? బతకము. అంటే వారు ఎట్లాంటి ఆలోచనలతో, ఎట్లాంటి బ్యాడ్ ఏమంటారు బ్యాడ్ థాట్స్, బ్యాడ్ ఆలోచనలో ఉన్నారు, మనుషులు ప్రాణం తీసేంత ఆలోచనలు ఉన్నారు సమాజంలో చాలామంది. వారిని బట్టి ఇక్కడ రాస్తున్నారు. సో వారు మనం ఎంతగానో వాళ్ళకి సువార్త చెప్పినా, వారి దగ్గరికి ఎంతవరకు వెళ్ళి మనం మంచిగా మాట్లాడినా, ఎంత మంచిగా దేవుడి గురించి చెప్పినా, లేకపోతే దేవుడి గురించి చెప్పకపోయినా మనం ఎంత మంచిగా బిహేవ్ చేసినా, కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో చూస్తుంటాం, డిబేట్స్ జరుగుతుంటాయి కదా, ఎంత ఎంత మంచిగా ప్రేమపూర్వకంగా మనోళ్ళు మాట్లాడతారు, పాస్టర్స్ ఎవరైనా వాళ్ళు ఎంత దూషణంగా మాట్లాడతారు. దీన్ని బట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచే భయం లేదు, భక్తి లేదు, అసలు నిజంగా దేవుడి భక్తి భయము అసలు వాళ్ళకి లేదు. కాబట్టి వారి దగ్గరికి ఎంత సువార్త వెళ్ళినా, ఎంత చెప్పినా, ఎంత మంచి మాటలు చెప్పినా వాళ్ళు మారరు, వింటారు, వదిలేస్తారు. అది అనమాట. ఏ చెవిటి పాము వలె ఉంటారు, వినబడనట్టే వాళ్ళు ఉంటారు, ఏమీ ప్రయోజనం లేకుండా ఉంటుంది. ఆరో వచనంలో, దేవా వారి నోటి పండ్లను విరగ్గొట్టుము, యెహోవా కొదమ సింహముల కొరలను ఊడగొట్టుము. అయితే ఇక్కడ ఇప్పుడు సింహంకి తన పళ్ళల్లోనే భయం బలం ఉంటుంది కదా. ఇప్పుడు తను ఎంత పట్టుకున్న పళ్ళు లేనిది వేస్ట్, విడిపించుకొని పారిపోతారు. అదే దా ఒక్కసారి దాని పళ్ళతో మరి పట్టిందంటే ఇంకా అంతే, ఏదో ఒక పార్ట్ వచ్చేస్తుంది. అంటే దాని పళ్ళల్లో అంత పవర్ ఉంటుంది. పాము విష పాము పళ్ళల్లో కూడా విషము అంత పవర్ఫుల్ విషము. కాబట్టి ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారు, వాటి పళ్ళని విరగొట్టమంటున్నారు. వాటి బలం అందులో ఉంది కాబట్టి వాటి పళ్ళని విరగొట్టము. వాళ్ళు వారి ఎక్కడ బలం ఉందో అక్కడ కొట్టండి, దాన్ని తీసివేయండి అని అంటున్నారు. ఓకే, పారు నీళ్ళ వలె వారు గతించిపోదురు. నిజంగా పారు నీళ్ళ వలె వారు గతించిపోదురు అంటే, వారు పారు నీళ్ళ వలె అంటే ఇప్పుడు నీళ్ళు సముద్రంలోకి వెళ్ళి డైరెక్ట్ మనం తీసుకుంటామా, నదుల్లోకి వెళ్ళి డైరెక్ట్ తీసుకుంటామా నీళ్ళు? అది పారుతూనే ఉంటాయి కదా నీళ్ళు, అక్కడ నుంచి తీసుకోలేము కదా మనం. మనకి ఇంట్లో పంప్ వస్తుంది, మంచి ఫిల్టర్ వాటర్ వస్తాయి, మనం వాటిని ప్యూరిఫై చేసుకొని వేడి చేసుకొని అట్లా తాగుతాం. డైరెక్ట్ అక్కడ నుంచి తాగం కదా, అది వేస్ట్ అన్నట్టే. సో వారి వారు అలా ఉంటారు, వారు చేసే ప్రతి పని యూజ్లెస్, దేనికి ఉపయోగకరం ఉండదు. ఒకరికి నష్టకరంగానే ఉంటుంది కానీ ఒకరికి ఉపయోగకరంగా అస్సలు ఉండదు భక్తిహీనులు చేసే పనులు, నీతి లేని వారు చేసే పనులు. సో అతడు తన బాణములు సంధింపగా అవి తునాతునకలైపోవును, వారు కరిగిపోయిన నత్తవలె నుందురు. సూర్యు సూర్యుని చూ చూడని గర్భస్రావము వలె నుందురు. మీరు కుండలకు ముళ్ళకంపల సెగ తగలక మునుపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెరుగ నెగురగొట్టుచున్నాడు. సో వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చూసుకుంటే సోషల్లీ are religiously రెండు రకాలుగా చెప్పాను కదా. వాళ్ళు మన ఏ విధంగా ఎటువంటి వారైనా సామాజికంగా అయినా ఇప్పుడు మతపరంగా అయినా మన మీద ఎవరు ఎటువంటి యోచనలు చేసినా, ఎటువంటి ఆలోచనలు పన్నా, ఎటువంటి దురాలోచనలు యత్నాలు చేసినా వారి ప్రయత్నాలు తునాతునకలైపోతాయి, వారి ఆలోచనలన్నీ కొట్టివేయబడతాయి. దేవుడు అలా చేస్తారు అని ఇక్కడ చెప్తున్నారు.
అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాన్ని నెగరగొట్టుచున్నాడు. దేవుడు వాటి వారు చేసే ప్రతి ప్రయత్నాలను అన్నిటినీ ఓడగొడతారనమాట. సో ఇక్కడ ఇంకోటి నెక్స్ట్, పచ్చిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు, భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములు కడుక్కొందురు. ఇక్కడ ఏంటిది అంటే మనము నిజంగా కొన్ని కొన్ని చూసి బాధపడతాం. నీతి లేనిపోవడం జనాలల్లో, మనం చెప్పినా వినిపించుకోకపోవడం, భక్తిహీనత, అలాంటివన్నీ చూసినప్పుడు మనకు బాధ కలుగుతుంది. కానీ మనకి ఏదో ఒక రోజు దానికి సరైన జవాబు సమాధానం దేవుడిస్తాడని చెప్తున్నారు. ఎలా? భక్తిహీనుల రక్తంలో వారు తమ పాదములు కడుక్కొందురు. అప్పుడు ఈస్టర్న్ కంట్రీస్లో పూర్వకాలంలో యుద్ధాలు జరిగినప్పుడు రక్తంలో ఎవరైతే చనిపోయారో వారి రక్తంలో గెలిచిన వాళ్ళు కాళ్ళు కడుక్కునే వాళ్ళంట. అది ఒక విజయ సంకేతం. కానీ మనకి ఆల్రెడీ విజయ సంకేతం వచ్చింది. ఎవరు అంటే దేవుడు రక్తం కార్చారు కదా మన కోసం. వాళ్ళ అప్పుడు ఆ టైంలో వాళ్ళ శత్రువులు. ఇక్కడ ఆయన మన తండ్రి అయి ఉన్నాడు. మన రక్తం, ఆయన రక్తంతో మన పాపాలను ఆల్రెడీ కడిగేశాడు. దాన్ని మనం కాపాడుకుందాం, ఓకేనా? నెక్స్ట్, నిశ్చయం కావున నిశ్చయముగా నీతిమంతుల ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. నిజంగా అది ఏమంటారు, జడ్జ్మెంట్ డే అంటారు కదా, తీర్పు దినం. తీర్పు దినంలో నిజంగా ఇప్పుడు నిజంగా దేవుడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ ఆ రోజు ఎలా ఉంటారు అనే ఊహ అనే నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే వాళ్ళు నిజంగా దేవుడని ఒప్పుకోవాలి, జీససే రియల్ కింగ్, రియల్ గాడ్ అని ఒప్పుకోవాలి, ఒప్పుకుంటారు. ఆ రోజు ఎంత హ్యాపీగా ఉంటుంది నీతిమంతులకు అనేది ఇది ఈయన చెప్తున్నారు వాక్యంలో. దేవుడే ప్రతిదీ మన మన పట్ల ఎవరు ఎంత యోచించినా ఎంత చేసినా దేవుడు మన ముందుండి వాళ్ళ క్రియలన్నీ నాశనం చేస్తాడు. అండ్ మనం అంతే నీతిగా ఉండాలి. మన హై పొజిషన్కి వెళ్ళేసరికి లేకపోతే వేరే వేరే గొప్ప స్థానంలోకి వెళ్ళేసరికి మనం నీతిని మనం కోల్పోకూడదు అని ఈ కీర్తన ద్వారా మనకు చెప్తున్నారు. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించును గాక.